మా దగ్గర ఏంటంటే foot reflexology department is there. Allopathic బయట హాస్పిటల్స్లో ఈ గైనిక్ డిపార్ట్మెంట్, ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో అంటే మా తన foot reflexology department is there. We got and about seven to eight foot male therapist and female therapist is there. They only specialize in the foot.
Okay.
What suppose you got a headache, they will not touch any part of the body. ఆ ఫుట్లో హెడేక్ సంబంధించింది ప్రెస్ చేయడం వల్ల హెడేక్ తగ్గుతుంది.
ప్రెషర్ చేస్తారు.
Somebody is having a back pain, ఆ పాయింట్ను స్టిమ్యులేట్ చేయడం వల్ల అతనికి బ్యాక్ పెయిన్ తగ్గుతుంది.
ఓకే.
సో this all patient కూడా చూసుకోవచ్చు. చాలామంది పేషెంట్స్ అడుగుతారు, డాక్టర్ గారు మేము ఇంట్లో ఎలా చేసుకోవాలి అంటే, సింపుల్ వాళ్ళకి ఏమంటున్నానంటే కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ తీసుకొని పాదముల కింద కొంచెం బాగా ఇట్లా బాగా మసాజ్ చేసుకొని, వీలుంటే ఇంట్లో చిన్నపిల్లలు అనుకోండి వాళ్ళ హెల్ప్ తీసుకొని కొంచెం ఇలా మసాజ్ చేయమంటున్నాం.
మసాజ్ చేయాలి. మసాజ్ చేసుకోవాలి.
మసాజ్ చేసుకోవడం వల్ల ఇమ్మీడియట్ ఇమ్మీడియట్లీ ఒక టెన్ మినిట్స్లోనే తగ్గి బెటర్ అనిపిస్తుంది. దీనివల్ల నిద్ర బాగా వస్తుంది, పెయిన్స్ తగ్గుతాయి, టైర్డ్నెస్ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇలా చేయడం కష్టం అనుకోండి, ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా రబ్ చేయాలి.
ఓకే.
ఒక ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పడుకునేటప్పుడు.
అంటే కాళ్ళకి ఇది క్యాస్టర్ ఆయిల్ రాస్తే మంచిదంటారా?
నో ప్రాబ్లం. క్యా ఫస్ట్ ఏంటంటే ఆవు క్యాస్టర్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, ఆవు నెయ్యి ఒకటి బెటర్, లేకపోతే నువ్వుల నూనె, లేకపోతే క్యాస్టర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు.
ఓకే. అవునాయి. Castor okay.
దీనివల్ల క్రాక్స్ తగ్గుతాయి. మెయిన్ ఏంటంటే బాడీ ఈ ఈ పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి. చాలా ఎఫెక్టివ్గా ఎఫెక్టివ్గా ఉంటుంది. You can try anywhere. మీరు సెల్ఫ్గా చేసుకోవచ్చు, లేదంటే మా సెంటర్కి రావచ్చు, లేకపోతే మీ పిల్లల్ని అనుకోండి పిల్లలతో కూడా ట్రై చేసేసుకోవచ్చు.
Okay.
జస్ట్ రబ్ చేయాలంతే.
Okay.
And it is easy. And దీని రిజల్ట్ ఇమ్మీడియట్గా తెలుస్తుంది. సపోజ్ ఈరోజు చేశారనుకోండి, ఈరోజే తెలుస్తుంది.
ఓకే. అంటే ఇది ఎప్పుడు చేయాలి సార్? రాత్రి పడుకోపోయే ముందు చేసుకోవాలా లేకపోతే?
ప్రిఫరబుల్లీ ఇది ఏంటంటే నైట్ చేస్తే మంచిదండి, నైట్ చేస్తే మంచిది.
ఓకే. ఎందుకంటే పడుకున్న తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాం కాబట్టి.
అదే కాబట్టి నైట్ నైట్ చేయడం మంచిది.
ఓకే.
దానివల్ల ఇమ్మీడియట్గా రిజల్ట్ ఒక ఒక వన్ వీక్ చేశారనుకోండి మీకు తెలుస్తుంది what what is the result అనేది తెలుస్తుందండి. చాలామందికి పాదంలో నొప్పులు ఉంటుంది, దీనివల్ల చాలా వరకు రిజల్ట్ వస్తుంది. ఇవన్నీ సో that ఇవన్నీ ఆల్టర్నేట్ ఉపాయాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రిఫరబుల్లీ మా రీసెర్చ్ ఏంటంటే టూ మీల్స్ తీసుకోవాలండి. త్రీ మీల్స్ తీసుకుంటే will be sick, you have to go to doctors, you have to take medicines.
okay.